ఫ్యాన్ గుర్తు.
సుబ్రహ్మణ్యం.
నెక్స్ట్ పేరు చెప్పమ్మా.
వెనక్కి జరగండి.
ఆ రోడ్డు ఇంకా వెనకాలండి.
కొంచెం మీరు వెనక్కి వచ్చేయండి.
పేరు
కొంచెం
G Srinivasulu, R Peddanna,
అయ్యా వాలంటీర్.
వద్దులే, ఎంఆర్ అమర్నాథ్. మళ్ళా మళ్ళా చెప్పు.
జి వెంకటేష్.
జి వెంకటేష్.
మీ మామేడ్రా అమర్నాథ్ కుమార్.
మళ్ళా నువ్వు కొండ కప్పుకోవాలరా సుధా. సుధా నీ కప్పాలా రాసుకోండి.
సుధాకర్.
లోపలికి వెళ్ళిపో, దూరు చిన్న పో, పోయి తీసుకో. వాలంటీర్ మామ తీసుకో. గురిపడుతున్నా.
వీళ్ళకంటే ఒక ఫోటో తీసేయి సార్, ముగ్గురు బాగా తీయాలి.
ముప్పై మంది ఒకేసారి
సార్. వాళ్ళ కొంచెం ఉండా అందరికి ఓటు.
మా పనిలో కూడా ఉన్నాయి.
ఏడున్నాయి కదా అంటాను నేను.
ఫోటో తీసుకోమని ఏడైంది? ఆ పూలు అట్టే ఉంది.
మామా మోహన్ మామా
మామా శబ్దం ఉండరా రే.
గౌడ్ గారి నాయకత్వం జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
నా పేరు పావని, వెంకటేగౌడ వారి భార్యని, సతీమణిని. ఒక గత పది రోజుల నుంచి మేము క్యాంపెయిన్ స్టార్ట్ చేశాము. వికోట మండలంలో ఒక త్రీ డేస్ చేసా, వికోటలో ఒక త్రీ డేసు, బీసీపల్లి, పాముగాన్పల్లి పంచాయతీ, ఎస్ బండపల్లి పంచాయతీ అంతా చేశాము. చాలా బాగా స్పందన చాలా బాగుంది. ప్రతి ఒక్కరు వాళ్ళకి ఏ పథకాలు ఇచ్చినారు, ప్రతి ఒక్క పథకము వాళ్ళకి వచ్చింది. ఓటర్స్ వైజ్ చూస్తే వాళ్ళు ప్రతి ఒక్కరు మేమందరూ ఓట్ చేస్తాము, మేమే అక్కడికి పోలింగ్ దగ్గరకు వచ్చి ఓట్ చేస్తామని వాళ్ళు చెప్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది. ఇంకొకటి వచ్చి కొంతమందికి కొన్ని పథకాలు చేరలేదు. ఈసారి ఎలక్షన్ అయిన వెంటనే ఉండే బ్యాలెన్స్ ఉండే పథకాలన్నీ కూడా వాళ్ళకి చేరుస్తామని ప్రామిస్ చేస్తున్నాను. రోడ్స్ వైజ్ కూడా చాలా బాగున్నాయి. డ్రైనేజెస్ కానీ, రోడ్స్, సీసీ రోడ్స్ కానీ చాలా బాగున్నాయి. ఇంకా ఏమైనా పెండింగ్ ఉంటే అవన్నీ నెరవేరుస్తామని, నెక్స్ట్ ఎలక్షన్ అయిన వెంటనే ఒక టూ త్రీ మంత్స్లో అవంతా ఫినిష్ చేస్తామని హామీ ఇస్తున్నాను. Thank you, thank you so much.